నూట ముప్పై రూపాయలు మా ఈ ఫ్రైడ్ రైస్. ఎవడో కామెంట్ పెట్టాడండి మాయ, ప్రసాద్ గారు ముఖం చూడలేకపోతున్నాను, తీసేమాయ వీడియోలు నుంచి ఆ మాట పట్టుకున్నాడు, ఇంతలా ఏడుస్తున్నాడు.
తీసేమా
ప్రసాద్ ఫ్యాన్స్ అందరూ మళ్ళీ ఒకసారి అసెంబ్లీ అవ్వాలి కింద. ఈ ముఖం నేను చూడగలుగుతున్నాను, అది ఎవడో మాటలు చూస్తూ పట్టించుకుంటాం.
అందరూ.
హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు టైం ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. మ్యాటర్ ఏంటంటే మౌలిమాయ కారు మీద కొన్ని కాకులు పక్షులు యుద్ధం చేసినాయి. ఏ మరి ఏ పాపం చేశాడు వాటికి మొత్తం ఖరాబ్ చేసి పడేసినాయి. అవి తీసుకుని అదే చి ఆ కారు తీసుకుని సర్వీసింగ్ సెంటర్కి వెళ్తున్నాం. అటు నుంచి దుర్గాప్రసాద్ దగ్గరికి వెళ్దాం, ఆడిని తీసుకుని ఏదన్నా తినడానికి వెళ్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది మాయ, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో వచ్చాం కార్ వాష్కి. చూడండి ఇవన్నీ ఒకటే రెండే రెండు రోజులు పెట్టాం, మొత్తం మ్యాప్ వేసేసి రెట్టల మ్యాప్. ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటే ఈజీగా వరల్డ్ మ్యాప్ చేసేయచ్చు. మొత్తం రెండు రోజుల్లో మొత్తం అంతా పోయింది. ఒక పది నిమిషాలు పడుతుంది అంట. ఆటోమేటిక్ ఏదో కార్ వాష్ అంటే అక్కడికి వచ్చాం. దా. ఏ ఎందుకు దాక్కున్నావే?
మీ వీడియో చూస్తాడంట టైగర్.
అవునా, హాయ్ రా, ఏం పేరు, ఏ క్లాస్, బాగా చదువుతావా? బాగా చదువుకోవాలి. నాకులాగా తింటానేంట్రా నువ్వు కూడా, మొగ్గలు భలే ఉన్నాయి. చూడండి అదేమో ఆటోమేటిక్ కదా, కింద నుంచి పై నుంచి ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి కొడుతుంది. మనం మాన్యువల్ గా క్లీన్ చేస్తే ఎక్కడుంది ఏంటని తెలుస్తుంది కదా. చూద్దాం ఇప్పుడు బిఫోర్ ఆఫ్టర్ చూద్దాం ఒకసారి. ఓకే, ఆల్రెడీ ముందే ఇలాగ వాష్ చేసేస్తారా? ఓడి అమ్మ భలే తిరుగుతుందిగా. అలా మిషన్ వెనక్కి వచ్చి మొత్తం దానికి అదే ఆటోమేటిక్ క్లీన్ చేసుకోండి వాటర్ కొట్టి. జూలు కుక్కలా ఊగుతుంది. లాస్ట్ లో గాలి కొట్టేసి దాని మీద వాటర్ అంతా తుడిచేస్తుంది గాలితో. ఆ రెట్లు ఇంకా అలాగే ఉన్నాయి కాకిరెట్లు. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఆటోమేటిక్ కన్నా మాన్యువల్ బెటర్ అనమాట. ఆడు ఏమన్నాడు అనుకుంటున్నారు, కాకిరెట్లు అంటే పెయింట్ లోపలికి వెళ్ళిపోయినాయి అంట. అవేమంటే బుల్లెట్ల లోపలికి వెళ్ళిపోవడానికి. కాబట్టి ఆటోమేటిక్ వరస్ట్, మాన్యువల్ గా క్లీన్ చేసే వాళ్ళు ఉంటే మంచిగా చేయించుకోండి. హాయ్ బ్రో, ఎలా ఉన్నావు?
ఈరోజే కొద్ది బయటకు వచ్చాను ఇంట్లో.
ఆహా, నా పేరు వహీద్ అంటారు, ఛానల్లో TigerYT అంటారు, బయట టైగర్ మాయ్ అంటారు. సిగ్గు ఉండాలి బతుక్కి, జన్మ మనిషి జన్మ ఎత్తిన తర్వాత కొంచెం అంత సిగ్గు శరం ఏదో ఒకటి ఉండాలి. ఒంట్లో బాగాలేదు మూడు రోజుల నుంచి వ్లాగ్స్ పెడుతున్నాడు, కనీసం ఒంట్లో బాగాలేదని చెప్పేసి వెళ్ళి కలుద్దాం అన్న ఇది లేకుండా పోయింది.
అవును, నాకు బాగాలేదు
ఎందుకురా నటన? నటన చేస్తే కనీసం ఒక నటన చేసామంటే కనిపించాలి ఫేస్ మీద.
కదా. మా ఏం మాట్లాడి తప్ప ఆడెవడో అంటుండే, మరీ సీరియస్ తీసుకున్నా మా ఆడెవడో.
ఏమని ఏమని
ఇంత నీకు బాగోకపోతే ప్రసాద్ మరి రాలేదా, వాళ్ళ ఫ్యాన్స్ అంటే ఏమైపోయారు అంట.
నిజమే కదా మరి,
అంత సీరియస్ తీసుకున్నా నేనేం సరదాగా అన్నా ఫ్యాన్స్ అంటే. ఆడ ఇంకోటి ఎవడో మొహం చూడలేము, ఇంకేం ఇంకేం చూపించాలి.
నిజమే, అది మాత్రం కరెక్ట్. మా ముఖం మాత్రం చూడలేకపోతున్నాం, ఇది చాలా కష్టంగా ఉంటుంది చూడాలంటే.
అందుకే ఓకే బ్రో అని పెట్టాను, ఇంక రానని.
అవును, నిజంగా తాగితే జలుబు తగ్గుద్దా? నీకు తగ్గిందా?
తగ్గింది,
మరి ఎందుకు బాగాలేదని చెప్పావు రాగానే?
అందా బాగాలే, ఇప్పుడు బాగానే ఉంది, తగ్గింది.
బాగుంటుందా?
ఏ బాగుందిరా, తీయగా ఉంది. ఒంట్లో బాగాలేదు కదా టిఫిన్ చేస్తానని చెప్పేసి తాజా కిచెన్ తీసుకొచ్చాడు.
యాక్చువల్గా మా తాజాకి అయితే పార్కింగ్, తాజా కిచెన్ పార్కింగ్ ఇది, ఆ పక్కన పార్కింగ్ లేదు, అందుకే తాజా కిచెన్ చిన్న బిల్డప్ ఇచ్చాం. Stay tuned to my to channel.
అందుకని మేము ఇప్పుడు ఏం చేసామంటే పక్కన రుచి అని ఇంకో ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అక్కడైతే చీపు, కార్ పార్కింగ్ తాజా కిచెన్లో పెట్టేసి తినడానికి అక్కడికి వెళ్ళిపోతున్నాం. అన్నీ ఈ చావు తెలివితేటలన్నీ ఈడికే వస్తాయి.
పెట్టండి మెసేజ్లు పెట్టి పెట్టండి.
పాపం ఎవడో కామెంట్ పెట్టాడంట, అప్పటి నుంచి డల్ అయిపోయి రే మావా ఎందుకు నేను కనిపించను రా వీడియోలు.
ఆడెవడో పెట్టాడు మా
మావా నిన్ను ఒకటి తిడితే వంద మంది పొగుడుతున్నారు మావా, నీ వాల్యూ తెలియట్లే నీకు.
వద్దు, నేను అసలు మోటివేట్ అయ్యే పరిస్థితిలో కూడా లేదు.
మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్డు మీద ఉంది ఈ Ruchi ice and snacks fast food centre. మావా జనమేంటారు అంతమంది ఉన్నారు. ఫ్రైడ్ రైస్ ఒకటి నూట ముప్పై రూపాయలు అంట. వెళ్ళి కూర్చుని పోతే ఎవడు మావ తీసుకొచ్చేది?
నువ్వు ఉన్నావుగా పక్క,
వరుసగా ప్లేట్లు పెట్టేసి రెండు ప్లేట్లు పెట్టేసి చూడండి, ఆల్రెడీ వెళ్ళిపోయినాయి పది ప్లేట్లు. చాలా స్పీడ్గా ఇస్తారు, రెడీగా ఉన్నది, ఎప్పటికప్పుడు రెడీ చేసేస్తున్నారు. ఫట్టమని టోకెన్ ఇస్తే ఫ్రైడ్ రైస్ ఇచ్చేస్తున్నారా.
అంతేమా
నూట ముప్పై రూపాయలు మా ఈ ఫ్రైడ్ రైస్ ఒకటి సరిపోద్ది అంతే. ఆమ్లెట్ వేసారు, లోపల ఎగ్ కొట్టారు, చికెన్ ముక్కలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. టేస్ట్ చూద్దాం. ఫస్ట్ ఈడే టేస్ట్ చేస్తాడు, ఎందుకంటే ఆడే తీసుకొచ్చాడు. తినరా మావా. ఓహో ఎలా ఉంది చెప్పు, స్పీడ్గా చెప్పు, తొందరగా చెప్పు.
బాగానే ఉంది. ఒకసారి నువ్వు తిని మా తీసుకొచ్చింది నేనే, మళ్ళీ అందరూ తిడతావు. ఎగ్గ కాదురా మూర్ఖుడా, ఇది తిను. ఎగ్గ నేను తింటానులే, ఒంట్లో బాగా కదా.
ఎంత అయిపించారో దీని గురించి.
అయిపోవాలా
నువ్వే అయిపించావు, సూపర్ ఉంటుంది, పైన ఎగ్ ఆమ్లెట్ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు, అది ఇది అని చెప్పు.
చూడడానికి బాగుంటుందని చెప్తాను, బాగాలేదా?
చూడ్డానికి బాగుంటుంది అని చెప్తే ఏంటి అర్థం? కళ్ళకు చూడ్డానికి బాగుంటుందనా, తినడానికి కాదా?
నీకు అందుకే చెప్తా, చూడడానికి బాగుంటుంది మావా అని.
చాలా బాగుంది మాయ. నేను ఏదో అన్నాను చూసారా, మాట ఎలా మార్చేసాడో చూసారా వాళ్ళు. కానీ టేస్ట్ బాగుంది, చాలా బాగుంది టేస్ట్. చాలా చోట్ల ఇక్కడ బెటరు పోల్చుకుంటే. ఇది ఇది హైలైట్. సెపరేట్ వేసాడు ఇలాగ ఎగ్తో ఆమ్లెట్ కింద, చాలా worth, super worth.
ఎగదిని
Fried egg, roti chicken curry కూడా చెప్పాం, దానికోసం కూడా నూట ముప్పై రూపాయలే అంట చేస్తున్నారు, తీసుకుందాం అది కూడా. ఈ గ్యాప్ లో వెళ్ళి ఎక్కడ తినేస్తారని చెప్పేసి అది చెప్పేసి వచ్చేసి వెనక్కి. ఇవన్నీ మా రోటీ చికెన్ కర్రీ నూట ముప్పై రూపాయలు అంట. రెండు రోటీలు రెండు చపాతీలు ఇచ్చారు, పెద్ద పెద్ద చపాతీలే, సైజు పెద్దగానే ఉంది. చికెన్ కర్రీ వచ్చేసరికి పర్వాలా, క్వాంటిటీ వైజ్ ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఐదు ముక్కలు వేసారు. ఆనియన్స్ లెమన్ వేసారు. టేస్ట్ చూద్దాం. చపాతీ బాగుంది, మెత్తగా ఉంది, గట్టిగా లేకుండా. చికెన్ గ్రేవీలో ముంచి కాలిపోతుంది, చాలా కాలుతుంది. టేస్ట్ చూద్దాం. చికెన్ కూర అన్నారు మావా, చేపల కూర ఇచ్చాడు.
మనం తెస్తే అలాగే ఉంటుంది. చికెన్ చేప అయిపోద్ది, చేప చికెన్ అయిపోద్ది, చెప్ప వాటర్ అయిపోద్ది కదా. జనం చూసి అలాగున్నారు, బేకారాడు అయిపోద్ది.
తినేవాడు మాత్రం బికారోడు అయిపోతాడు. మరి నువ్వు తీసుకొస్తే అలాగే ఉంటది. పర్వాలా, ఫ్రైడ్ రైస్ బాగుంది, ఇది పెద్ద ఏం లేదు టేస్ట్.
ఉండండి,
చేపల కూరలా ఉంది ఇది గ్రేవీ. ఇప్పుడు ప్రసాద్ గారు తిని చెప్తాడు.
పర్లేదు, యావరేజ్. చేపల కూర ఇంకా చికెన్ అది ఓవర్ యాక్షన్ చేయదు
అరే నిజం, చేపల కూర గ్రేవీ ఇలా ఉందిరా. తాజా కిచెన్ పార్కింగ్ చాలా బాగా ఉపయోగపడింది మనకి, తినేసాం. అరే అదేంట్రా ఏం నొక్కుంటానే నొక్కేసుకుంటుంది.
అంతే. నీతో అంటే అన్నీ నొక్కిసుకుంటారు.
సరే ఇంకా ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు?
బాబాయ్ ఇంకేం తింటావా?
నేనేం తింటున్నా, ఏమైనా తాగాలనిపిస్తుంది.
ఏం తాగాలనిపిస్తుంది?
పుల్లగా ఏమన్నా సోడా ఏం తాగుదాం.
కడుపుతో ఉన్న కోరికలు ఉన్నాయి కదమ్మా నీకు, ఎందుకు మామ ఇప్పుడు?
ఇది అంత స్క్రిప్ట్ అన్నమాట. ఇది చెప్పాడు, నేను ఈ నువ్వు ఇలా అడుగు, నేను ఇలా అంటాను, పుల్లగా తాగాలనిపిస్తున్నాను, నేనేమో గర్భవతికి ఉన్న కోరికలన్నీ ఉన్నాయి కదా అన్నాడు అనమాట.
మన అమ్మ స్క్రిప్ట్ మార్చేసాడు ప్రభు, చెప్పిందే ఆడు ఇలా కాదు మామ అని సరే అని అన్నాను. మన అమ్మ స్క్రిప్ట్ మార్చాడు నా కొడుకు. అప్పుడు అనుకున్నాను అలాంటిది జరుగుతుంది. సర్లే నాకు కొడక
లేదు భయ్, నాకు అన్ని తెలివితేటలు ఈడే అన్నాడు.
సరే అన్నాడు.
ఆ అన్నాడు సంకరాగిపోతాడు.
అన్న మంచిది మనసు ఉంటది
అదిగో చూసా, ఇలాంటి దరిద్రమైన ఐడియాలన్నీ ఇలాంటి స్క్రిప్ట్ న్యాచురల్ గా ఉండదు ఏదిని. పద వెళ్దాం. దరిద్రుడా.
మా కొడక. మళ్ళీ ఆడెవడు పెట్టు, కావని పెట్టు పెట్టు, మొహం చూడలేకపోతున్నాను, నేను మాట్లాడలేకపోతున్నాను, పెట్టు.
ఎవడో కామెంట్ పెట్టాడండి మాయా, ప్రసాద్ గారు ముఖం చూడలేకపోతున్నాను, తీసేమాయా వీడియోలు ఏం చచ్చి ఆ మాట పట్టుకున్నాడు, ఇంతలా ఏడుస్తున్నాడు.
తీసేమని
ప్రసాద్ ఫ్యాన్స్ అందరూ మళ్ళీ ఒకసారి అసెంబ్లీ అవ్వాలి కింద.
తీసేమని ఏమనలేదు.
అదేలే
వల్లిని తీసుకురమ్మా, వల్లి రమ్మను, నన్ను
మళ్ళీ గడు వస్తాడు, చూడలేకపోతున్నావు నిన్నెందుకు నీ ముఖం చూడ, నీ ముఖం నేను చూడగలుగుతున్నాను అని ఎవడో మాటలు నువ్వు పట్టించుకుంటావు.
అందరూ నన్నే చూస్తారు.
ఆ కామెంట్ చూసిన కాడి నుంచి పాపం ఫీల్ అయిపోతున్నాడు. సర్లేమో ఏం కాదులే, నేను ఉంటున్నాను కదా చూడ్డానికి, నీ ముఖం ఇంకెవరు చూస్తే ఏంటి నీకు.
స్క్రిప్ట్ మార్చేసాడు ప్రభు, మళ్ళీ ఎరుపాపం చేశాడు ప్రభు. వద్దు బాబాయ్,
బాయ్ రా, బాయ్ మా.
Bye bye.
Okay, ఏమైనా ఉన్నా స్క్రిప్ట్లు ఏమైనా ఉన్నాయా ఇంకా?
వద్దురా బాబు, చెప్పిందే నువ్వు, కానీ ఇంకా తప్పక ఒప్పుకున్నా. ఇంకా దాని
అయ్యి ఏంటి ఎంత తెల్లగా పడుతున్నావు ఏమో, ఇంత అందంగా పడుతున్నావు కెమెరాలు.
మరి నా ఫేస్ ఎప్పుడు అలాగే ఉండదు. కొంతమంది తాగేవంటారు, ఇంకా ఇష్టం అయిపోయింది, ఇంకేం చేస్తాను. నీతో తిరిగినప్పుడే సిగ్గు అందు వదిలేస్తున్నా, ఇంక అందుకే పట్టించుకోవట్లేదు. అది ఎవడో కామెంట్ పెట్టాడు, అది కూడా పట్టించుకోవట్లేదు.
అది ఎందుకు ఏ కామెంట్ పెట్టాడు చెప్పు కరెక్ట్గా?
కానీ ప్రసాదం చూడలేకపోతున్నావు, వల్లిని తీసుకుని వీడియోలో కంట.
కరెక్టే కదా చెప్పింది, తప్పేం మాట్లాడాడు, దానికి ఎందుకు అంత ఫీల్ అయిపోయావు?
నేనేం ఫీల్ అవ్వలేదు,
మరి రాగానే ముఖం మార్చుకున్నావు.
అంత ఫీల్ నీతో ఎందుకు తిరుగుతాను?
ఓపుకో, కారు చూసిన వాళ్ళు ఏదో అనుకుంటారు.
ఏ ఏమైంది? నా పెట్టేనే మనకేంది కదా.
ఓకే మా, thanks. రేపు రా, రేపు పొద్దున్న నేను.
ఏం పదమూడు అయిందా లేదు మూమెంట్? అది మళ్ళీ అలా ఉండాలా, పర్ఫెక్ట్ ఉండాలి బండి ఎప్పుడు. జుగలు జుగలు మనాల.
ఓకే మా, ఏం లేదు, రేపు కలుద్దాం, రేపు ఆదివారం.
ఏమన్నా give me blessings bro.
Okay bye మా, good bye.
Bye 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 చలో అస్సలం వాలేకుమ్, welcome welcome.
Bye Maya.
మా ఇంటికి రీచ్ అయిపోయా. ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న నేను ఇంకో బ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.